Kadapa జిల్లాలో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీరాముడు స్వయంగా ప్రతిష్ఠించిన సైకతలింగం శ్రీ రామలింగేశ్వర క్షేత్రంలో భక్తుల రద్దీ నెలకొంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న ఆలయం నుంచి మా కడప ప్రతినిధి హుస్సేన్ మరిన్ని వివరాలు అందిస్తారు.
దీపావళి పర్వదినం తర్వాత వచ్చేటువంటి కార్తీక మాసంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. ఉత్కృష్టమైనటువంటి రోజుగా గుర్తించేటువంటి ఈ రోజున దేవతలందరూ భూమికి చేరుకుంటారని కూడా ప్రతీతి. అలాంటి ఈ రోజు ఉదయమే మహిళా మనులంతా ఆయా శైవ క్షేత్రాలకు వెళ్ళి పూజలు నిర్వహిస్తారు. తెల్లవారుజాము నుంచి నిర్వహిస్తున్న ఈ పూజలకు సంబంధించి ప్రస్తుతం మనము ప్రొద్దుటూరులోని శ్రీ హనుమత్లింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయానికి సంబంధించినటువంటి విశిష్టత, తర్వాత కార్తీక పౌర్ణమికి సంబంధించినటువంటి విశిష్టతను గురించి ఆలయ ఈవో శ్రీధర్ గారు మనకు వివరిస్తారు. సార్ చెప్పండి, ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా జరిగేటువంటి పూజా పునస్కారాల గురించి చెప్పండి.
ఓం నమః శివాయ. పొద్దుటూరు పట్టణంలో వెలిసిన శ్రీ హనుమత్ లింగేశ్వరం దేవస్థానం కార్యనిర్వాహక రేశ్రీ నేను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి చాలా విశేషంగా జరుగుతున్నది. ఉదయం 4 గంటల నుంచే మహిళా భక్తాదులు ఉదయం 4 గంటలకు విచ్చేసి ఆలయం విచ్చేసి వాళ్ళు దీపాలు వెలిగించుకోవడము, అభిషేకములు అభిషేకాలు నిర్వహించుకోవడము ఆనవాయితీగా ప్రతి సంవత్సరం అలాగే జరుగుతుంది. ఈ విధంగా ఈ సంవత్సరం కూడా ఈ విధంగానే తగిన ఏర్పాట్లు కూడా మా అర్చక స్వాములతో, మా ధర్మకర్తల మండలి వారితో చర్చించి అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నాం. అన్ని దర్శనాలు కూడా సజావుగా జరుగుతున్నవి. అదేవిధంగా మా భక్తులతో ప్రసాదములు వితరణ చేయిస్తున్నాము. ఇక్కడ స్వయంగా సాక్షాత్తు శ్రీరామచంద్ర వారు రచించిన హనుమత్ లింగేశ్వర స్వామి ఆలయం కాబట్టి చాలా విశేషంగా భక్తాదులు ఉదయం సాయంత్రం కూడా ఇంకా సాయంత్రం వచ్చి అత్యధికంగా విచ్చేసి స్వామి వాళ్ళు దర్శించుకోవడం జరుగుతున్నది. అందుకు తగ్గట్టుగా మేము కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తాలకు ఏర్పాట్లు నిర్వహిస్తున్నాము.
ఇదే ఆలయానికి సంబంధించినటువంటి ధర్మకర్త శ్రీనివాసులు గారు మనతో ఉన్నారు. ఈయన ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, అదే ఆ విషయం చెప్పండి.
ఇక్కడ భక్తులకు అన్ని రకాలుగా మనం ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. పూజా విధానాలు కానీ ఇక్కడ ప్రసాదాలు కానీ చాలా చక్కగా నిర్వర్తిస్తున్నాము.
టెంపుల్కు సంబంధించినటువంటి శ్రీరాముడు స్వయంగా హనుమంతుడినే కాశీ క్షేత్రానికి వెళ్ళి ఆ హనుమత్లింగాన్ని, ఒక శివలింగాన్ని తెమ్మని చెప్పడం జరిగింది. ఈ ఆలయ ప్రాశస్త్యం గురించి చెప్పండి.
అయ్యా, శ్రీరాములు వారు రావణ సంహారం అయినాక ఆయనకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకున్నది. ఆ బ్రహ్మహత్య పాతకం పోవాలంటే శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలని సంకల్పం చేశాడు ఆయన. ఆయన సంకల్పం చేసి హనుమంతుల వారిని కాశీకి వెళ్ళి శివలింగాన్ని తెమ్మని చెప్పాడు. ఆయన కొద్దిగా లేట్ అయినమాట. ఆయన వచ్చారు కొద్దిగా శివలింగం తీసుకొని వచ్చారు. లేట్ అయిన సందర్భంలో ఇసుకతోటి సైకతలింగాన్ని చేసి ఆయన పొద్దు ఉదయించకతలిగే ప్రతిష్ఠ చేశాడు కాబట్టి ఈ ఊరికి ప్రొద్దుటూరు అని పేరు వచ్చింది. ఆయన తెచ్చాక ఆయన అలిగినాడు అనమాట, నేను తెచ్చిన లింగం ప్రతిష్ఠ చేయలేదు, మీరు ముందే చేశానని. అందుకని నా లింగానికి మీ లింగాన్ని ప్రతిష్ఠ చేస్తాము, మీ లింగం పూజ చేసిన తర్వాత నా లింగానికి అభిషేకాలు జరుగుతాయని ఈడొచ్చేసి హనుమంతుల వారు తెచ్చిన లింగాన్ని హనుమంతలింగేశ్వర లింగమని ఈడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ లింగానికి పూజ చేసి ఏదైనా సంకల్పం అనుకుంటే సర్వదా మనస్ఫూర్తిగా ఆయనను సంకల్పం కోరుకొని కానీ చేస్తే తప్పకుండా నెరవేరుతుంది కాబట్టి భక్తులు చాలా అధిక సంఖ్యలో వస్తారన్నమాట. ఒకసారి వచ్చిన మళ్ళా మళ్ళీ వస్తారు. అది ఒకటి. ఈ కార్తీక మాసంలో పౌర్ణమి చాలా విశిష్టమైన రోజు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేస్తున్నారు.
సార్, మీరు కార్తీక పౌర్ణమి సందర్భంగా దంపతులు ఈ ఆలయానికి ఎందుకు వచ్చారు? మీరు ఏ కోరిక కోరుకున్నారని చెప్పి?
మేము ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాసంలో సోమవారం రోజు కానీ పౌర్ణమి రోజు కానీ కంపల్సరీగా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని పోతాము. అవకాశం ఉంటే అభిషేకం కూడా చేపిస్తుంటాము. ఈరోజు పౌర్ణమి సందర్భంగా మార్నింగే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ దర్శన సౌకర్యాలు అన్నీ బాగున్నాయి. ఇక్కడ కోరిన కోరికలు ఏమన్నా స్వామిని శివ గారిని కోరుకుంటే కంపల్సరీ తీర్చుతాడనే నమ్మకం మాకుంది. ప్రతి సంవత్సరం కూడా కోరుకుంటాం. మా కోరికలు నెరవేరుతున్నాయి. చాలా హ్యాపీగా జీవనాన్ని సాగించుతున్నాం.
అమ్మా, మీరు చెప్పండి, ఈ ఆలయంలో మీరు ఏ కోరిక కోరుకున్నారు? ప్రతి సంవత్సరము వస్తామని చెప్తున్నారు. మీకు ఇక్కడ స్వామివారి ప్రత్యక్షంగా దేవుణ్ణి పూజా పునస్కారాలు జరిపిన తర్వాత మీకు ఎలాంటి కోరికలు నెరవేరినాయి చెప్పండి.
కార్తీక మాసంలో పౌర్ణమి చాలా విశేషమైనది. ఈ ఈశ్వరుడు భోళాశంకరుడు కాబట్టి భక్తుల కోరికలు తీరుస్తాడు. అందుకు కాబట్టి ఇక్కడ అభిషేకం కానీ ఏవైనా కూడా చాలా ప్రాముఖ్యతగా బాగా చేస్తారు కాబట్టి ఇక్కడ నమ్మకం.
ఇది హనుమత్ లింగేశ్వర స్వామి ఆలయంలో భక్తులు చెప్పేటువంటి మాట. కార్తీక పౌర్ణమి సందర్భంగా దేవతలే స్వయంగా భూమికి దిగి వచ్చి భక్తుల కోరికలు నెరవేరుస్తారని కూడా చెబుతున్నారు. హనుమత్ లింగేశ్వర స్వామి ఆలయం నుంచి కెమెరామెన్తో హుసేన్, Raj News, Kadapa.